పేరు ధనలక్ష్మి అండి.
ఎక్కడండి మీకు?
మాది బాంబే కాలనీ అండి.
బాంబే కాలనీ. ఎలా ఉంది అంటే ప్రభుత్వంలో అందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, సెంటు స్థలం ఇల్లు కట్టించిస్తామని చెప్తుంది ప్రభుత్వం. ఎలా అనిపించింది, అసలు ఏం చెప్తారు?
అసలు ఇళ్ళ పట్టాలు పే పేరుకి ఫైల్ లాంటి ఒకటి చేతిలో పెట్టారే కానీ మాకనేది ఏమీ స్థలం చోంచలేదు.
హ్మ్. హ్మ్.
పట్టా ఇల్లు ఇదిగోండి రిజిస్ట్రేషన్ చేస్తానంటున్నారు కానీ పట్టా స్థలము చోంచలేదు, ఇల్లు చోంచలేదు.
హ్మ్.
మేము ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకుంటాము? ఎలాగా మా పేరు మీద వచ్చిందని మాకు ఎలా నమ్మకం కలిగిద్ది?
హ్మ్.
మాకు ఈ ప్రభుత్వం మాకేం న్యాయం చేసింది?
హ్మ్. అంటే పథకాలు ఇస్తున్నారంటున్నారు కదా! అమ్మఒడి, చేయూత.
ఎందుకంటే అమ్మఒడి పథకాలు మాకు దేనికి దేనికి పనికొస్తాయి?
హ్మ్.
నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. అన్ని రేట్లు పెంచారు, అన్నీ ప్రభుత్వం ఈ గ్యాస్ రేటు పెరిగింది, పప్పు బియ్యం అన్ని రేట్లు పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదిహేడు వందల రూపాయలు బియ్యం కట్టండి, ఏ రకంగా తినగలుగుతాం మేము?
హ్మ్.
ఆ స్టోర్ బియ్యం ఇస్తున్నారంటే ఆ స్టోర్ బియ్యం సరిగ్గా లేవు, శుద్ధ అయిపోతున్నాయి.
హ్మ్.
ఏంటి పరిస్థితి ఏంటి మాకు?
హ్మ్.
అసలు మేము ఎలా తినగలుగుతాం? వాళ్ళు తినగలరా అండి? సీఎం సీటో కూర్చున్నాడు, కనీసం ఒక మా స్టోర్ బియ్యం మేము తినే బియ్యం మాకు తినగలడండి?
హ్మ్. హ్మ్.
మేము చేసే శ్రమ ఆయన చేయగలడా?
మరి గెలిపించుకున్నారు కదా ఓటేసి. గెలిపించుకున్నారు కదా ఓటేసి మరి.
గెలిపించుకున్నామండి. ఒక్కసారి ఛాన్స్ ఉండమ్మా అక్కా చెల్లెళ్ళారా అన్నదమ్ముళ్ళారా అని అన్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకున్నందుకు బాగా అనుభవించామండి మేము.
హ్మ్.
అది
మరి మహిళలకు వరము మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చారు కదా! ఏమన్నా చేశారా?
ఏమండి, మగ మొగలు సాయంత్రం అయ్యేసరికి ఇంటికి తా వచ్చిన రూపాయి రెండు వందలు తాని మూడు వందలు తాని తాగేసి వచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇంట్లో పంటల్లో మేము కూలి పనులు చేసుకుంటున్నాము. మా పరిస్థితి ఏంటి? మేము రోడ్డు మీద పడాము. ఈ రోజుకి వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఏ రోజు గుమ్మం దాటి బయటికి వెళ్ళలేదు.
హ్మ్.
ఈ రోజున గుమ్మం దాటి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
హ్మ్. అంటే ఎందుకండి ఇప్పుడు మహిళలకి రక్షణ కల్పిస్తున్నానని చెప్తున్నాడు ఒక పక్క ర- జగన్మోహన్ రెడ్డి.
ఏం రక్షణ కలిగి ఇంటింటికి ఇప్పుడు కేజీ బంగారం ఇస్తానంటున్నాడు.
హ్మ్.
కేజీ బంగారం దేనికండి? దేనికి ఇస్తాడు?
హ్మ్.
ఉన్నవన్నీ ఇప్పటికే బిచ్చాదుర్గులు చేశాడు, ఇంకా అప్పుడు లచ్చాదులు చేశాడు, ఇంకా అడుగు పరిస్థితి చేస్తాడు.
హ్మ్. హ్మ్. మరి మ
అలాంటి వాడు మాకు ఉండడం అవసరమా ఏంటండి?
హ్మ్. మరి మళ్ళీ గెలుస్తాను నూట డెబ్బై ఐదు నేనే అంటున్నాడు కదా! నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని అంటున్నాడు కదా!
ఇక గెలవండి. ఇప్పుడు గెలిచే సిచ్యువేషన్ అయితే లేదు, అసలు గెలిచే ఛాన్స్ లేదు.
హ్మ్.
ఈ మేమందరం దించేయాలనే చూస్తున్నాం.
హ్మ్.
మా మా లేడీస్ అందరం దించేయాలనే చూసుకుంటున్నాం. అది మేము చాలా కష్టాలు పడుతున్నాం మేము.
హ్మ్. హ్మ్. అంటే మరి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు కదా! ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు కదా! దాని గురించి ఏమంటారు అసలు?
చంద్రబాబు గారి ప్రభుత్వంలో అయితే అంతా బాగానే జరిగిందండి.
హ్మ్.
అన్నీ అప్పుడు అక్కా చెల్లెలు పసుపు డోహరా మహిళలకి అక్కా చెల్లెలు పసుపు కుంకాల కింద పదివేలు చొప్పున వేశారు.
హ్మ్. హ్మ్.
అన్నీ బాగానే చేశారు, మాకు ఆ మంచి అభివృద్ధి చేశారు.
హ్మ్. హ్మ్.
రోడ్లు బాగుపడ్డాయి, అన్నీ బాగుపడ్డాయి. ఈడొచ్చి నాకేం బాగుపడింది?
హ్మ్.
మాకంతా ఇంత గోతులు వ్యవహారాలు ఇవన్నీ మేము మేము ముందు మేము గోతుల్లో దిగిపోయాం.
హ్మ్. మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఏం చెప్తారు?
రెండు నెలలు ఎలక్షన్లు రాబోతున్నాయంటే మీ ఆడు సై అంటే మేము సై అన్నట్టు ఉన్నామండి.
హ్మ్.
మా పొజిషన్ అది.
హ్మ్.
మా మేము ఎప్పటికైనా సరే మేము ఓడిపించాలనే మేము చూస్తున్నాం. వాడు ఎప్పుడు దిగిపోతాడో ఆ దరిద్రుడు, మేము ఎప్పుడు ఇదైపోతామో అప్పుడు మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. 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 మీ పేరు?
నాగమణి అమ్మ.
నాగమణి.
మణి గారు. ఏం చేస్తారండి మీరు?
కూరగాయల కొట్టులో వ్యాపారం, అదే షాప్లో చేస్తాం.
కూరగాయలు ఓకే. మరి ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం చూసారా? ఐదేళ్ళు అయితుంది కదా!
వచ్చిన కాడి నుంచి చూస్తూనే ఉన్నాం కదండి.
హ్మ్.
జగన్ గారు ఏం చేశారండి?
హ్మ్.
ఏం చేసేది లేదు. కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, ఎలా బతకాలో కూడా తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు సంవత్సరాలు అట్టా అట్టగా ఆడికి దండం పెట్టి బతికాము.
హ్మ్.
మా ఆయన గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
ఏంటి మా పక్కన పాపం లేని పిల్ల, కనీసం నేనైనా సరే ఎలాగైనా కూలి పనో నాలుగు పనో చేసుకుంటున్నానండి.
హ్మ్.
ఏంటి నాకు పింఛనే తీసేశాడు, నాలుగు సంవత్సరాలు అయింది.
హ్మ్.
రేషన్ కార్డు లేదు.
హ్మ్. హ్మ్.
చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఎలా బతకాలండి?
హ్మ్. హ్మ్.
అన్ని రేట్లు పెంచేశారు.
అదే. హ్మ్.
కూరగాయల మార్కెట్లో షాపులో చేసుకుంటే ఐదు వందలు వస్తుంది రోజుకి.
హ్మ్.
ఐదు వందలు అసలు ఎటుకు చాలట్లా. అద్దెలే కట్టుకుంటామా, కరెంటు బిల్లులే రేట్లు పెంచేశాడు, ఏ అయినా సరే.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు బీమాలేమన్నా ఇచ్చారా మరి? మీ హస్బెండ్ చనిపోయారు అంటున్నారు కదా! ఆరోగ్య బీమా వై హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయామాలో మా ఆయన గారు చనిపోయారండి. ఇది ఆరో సంవత్సరం మొన్న ఆగస్టు పదిహేనుకి.
హ్మ్. హ్మ్.
ఆ ఐదు అప్పుడు చంద్రన్న బీమా ఇచ్చారండి.
హ్మ్. వచ్చాయి. ఆ!
ఆయన చనిపోయిన తర్వాత ఈ దరిద్రం ముండాకొడుకు వచ్చాడు, ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం నా పింఛను కూడా తీసేశాడండి.
హ్మ్.
కష్టపడి బతుకున్న వాళ్ళం.
హ్మ్. అంటే ఏ కారణం చెప్పారండి పింఛను తీసేయడానికి?
కరెంటు బిల్లు ఎక్కువ అవుతుందంటే ఆ ఎదో పెంచిందేగా కరెంటు బిల్లు, మేమేమి చేసుకోలేదుగా.
హ్మ్. హ్మ్.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరం ఆరు నెలలు కూడా మాకు ఇచ్చారు కదా పింఛన, అలాగే ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. అదే.
లేదు,
మరి మళ్ళీ గెలుస్తాను నేనే, అక్క చెల్లెమ్మలందరూ నాకు తోడుగా ఉన్నారని చెప్పి అంటున్నారు.
ఆ ఎదవ ఫస్ట్ అలాగే అని మోసం చేశాడు జనాల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మళ్ళీ కేజీ బంగారం ఇస్తానని మబ్బు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక మనం చేసేది ఏముంది?
హ్మ్.
జనాలు మా మేము ఇప్పుడు తెలుసుకొని ఏంటి ముందు ఆ దరిద్రం ముండా కొడుకుని దింపేసి, కనీసం ఆ చంద్రబాబు నాయుడు గారు వస్తే పక్కన పాపం మాకు లేని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆమె భర్త చనిపోయాడండి మొన్న, రెండు లక్షలు చంద్రన్న బీమా పోయింది కదండి.
హ్మ్. హ్మ్.
చంద్రన్న బీమా కూడా పోయింది కదా.
హ్మ్. అదే.
కనీసం నాకు చంద్రన్న బీమా ఆదుకుందండి చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కూడా లేకోకుండా పోయింది.
హ్మ్. అంటే ఈరోజు వాలంటీర్లు పెట్టాము. మీ సమస్యలు తెలుసుకుంటున్నాం ఇంటికి.
వాలంటీర్లు దేనికని పెట్టాడండి?
హ్మ్.
పప్పుల్లోని, ఉప్పుల్లోని, బియ్యాల్లోని, కరెంటు బిల్లులోని రేట్లు పెంచేసి ఆ వాలంటీర్లకి ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఉసూరుమంట ఏడుతున్నారు, జీతాలు కూడా పెంచేదే లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఉసూరుమంట, మా పక్కన అమ్మాయి చేస్తుంది, వాళ్ళు కూడా ఉసూరుమంట ఏడుస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే మీ వి ఈ పండగ కానుకలేమన్నా వస్తున్నాయా? రేషన్ ఇంటింటికి పంపిస్తున్నారు కదా!
ఏమీ రావట్లేదండి అసలు.
ఆ!
మాకు రేషన్ కార్డే తీసేశాడు, రేషన్ కార్డు తీసేశాడు, పింఛనా తీసేశాడు, అన్నీ తీసేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంక రా ఇంక రేషన్ కార్డు మేము ఇస్తున్నాడో లేదో కూడా తెలియదు.
అదే.
ఆ బియ్యం కూడా మా పక్కన ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా, బియ్యం కూడా పురుగులు, డాష్లు, వండుకొని తినడానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
పదిహేడు వందలు మూట బియ్యం మూట బయట కొనాలంటే ఎక్కడ కొనుక్కొని తీసుకొచ్చుకుంటామండి?
హ్మ్. అదే. హ్మ్. మరి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు కదా! మూడు సిలిండర్‌లు గెలిస్తే ఇస్తానని చెప్పి. ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
మూడు సిలిండర్లు ఇస్తున్నానంటే ఆయన ఉండేటప్పుడు ప్రభుత్వం బాగుంది కదండి.
హ్మ్.
మా ఆయన గారు చంద్రన్న బీమా ఇచ్చారు.
హ్మ్.
మా ఆయన గారు చనిపోతే మా కుటుంబానికి ఆయన ఆదుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఈసారి మాత్రం న్యాయానికి ఓటేద్దామని నా కోరిక.
హ్మ్. హ్మ్.